మా ఊరి పక్క పొంటే హైవే రోడ్డు వేస్తుర్రు అని చెప్పిర్రట ఎవల్లో. ఇక చూసుకోర్రి, భూముల రేట్లు పెరుగుతాయి, భూముల రేట్లు పెరుగుతాయి అని ఒకటే సంబరపడుతుర్రు జనాలు. మా వాళ్ళు నిన్న ఫోన్ చేసిర్రు, గిట్లనట పిల్ల కరంగా ముచ్చటనేనా ఒకసారి తెలిసిన వాళ్ళు ఉంటే కనుక్కో అని ఒకటే పోరు పెట్టిర్రు. ఊరంతా అతలం కుతలం అవుతున్నదట. సరే ఇక మా ఊరి ముచ్చట అట్లా ఉండనియుర్రి కానీ ఇక గీ ఊరోళ్ళ ముచ్చట చూడుర్రి ఎట్లున్నదో.
ఎక్కన్నో ఏ ఊరో అనుకునేరు, వరంగల్ దగ్గర పట్లనే ఉన్న మామునూరు ముచ్చట్నెగిది. కొత్త ఎయిర్పోర్ట్ కట్టేటందుకు సెంటర్ సర్కారోళ్ళు సై అన్నారు కాబట్టి ఇక రాష్ట్ర సర్కారోళ్ళు భూములు తీసుకునే కార్యం చాలు చేసిండ్రు. విమానాల స్టేషన్ కట్టనికే 253 ఎకరాల అవసరం ఉన్నదట. అందుకొరకే 205 కోట్లు పక్కకు పెట్టిండ్రట. కానీ ఇక్కడనే పెద్ద పరిశాన్ వచ్చింది అంటున్నారు. సర్కారోళ్ళు భూముల కొరకు పోతే పబ్లిక్ మరలబడతాండ్రు. ఏంటికంటే ఎకరానికి 50 లక్షల నుంచి కోటి దానికి ఇయ్యాలని చూస్తుండ్రట సర్కారోళ్ళు. కానీ మార్కెట్ రేటు 2 కోట్లు ఉన్నది అంటున్నారు ఇక్కడి పబ్లిక్.
ఇవాళ పిల్లల పెళ్లిళ్ళు ఉన్నాయి, పిల్లల చదువులు ఉన్నాయి. ఇవాళ కమర్షియల్ అయిపోయింది. ఒక 10th పిల్లల్ని జాయిన్ చేయాలంటేనే 2-3 లక్షలు అవుతున్నాయి. ఇవాళ బీటెక్ చదివించాలంటే మేము భూములు అమ్ముకొని చదివించాలి, పంటలు పండి చదివించేది కాదు. 20 సంవత్సరాల నుంచి ఇదే కథ. ఎయిర్పోర్ట్ క్యాన్సిల్ అని పెట్టండి, రియల్ ఎస్టేట్లో మా ల్యాండ్లు ఎంత పోతే కనుక్కోండి, మీరు తెలుస్తుంది అప్పుడు.
మాకు సరైన మద్దతు ధర ఇవ్వాలండి. వాళ్ళు ఎంత ఇస్తామని చెప్పలేదండి మాకు ఇంతవరకు, కానీ 2 కోట్ల పైనే ఉందండి.
ఇక ఎయిర్పోర్ట్ వత్తది వత్తది అని చానొద్దుల సంధి అంటనే ఉన్నారు. కానీ వత్తలేదు కదా అన్నట్టు మామునూరు ఎయిర్పోర్టు కడతాం అనుకుంటున్న జాగ చుట్టూ మత్తు మంది ఇండ్లు కట్టుకున్నారట. విమానాలు పరుగులు పెట్టే రన్వేకు దగ్గర పట్ల కూడా ప్లాట్లు చేసినరట కొంతమంది. ఇక ఇప్పుడు గాడిపల్లి, నక్కపల్లి, గుంటూరుపల్లి, నల్లకుంట, మామునూరు రైతుల భూములు కూడా పోతున్నాయట. ఇదివరకే ఓసారి మంత్రి కొండా సురేఖ మేడము ఎమ్మెల్యేలు పోయి గ్రామ సభలు పెట్టి మాట్లాడినరట. భూమికి బదులు భూమి ఇస్తామన్నారట. ఎవరికి ఏం కావాలంటే అవి ఇస్తామన్నారట. కానీ ఇప్పుడు ఎవరేం సపోర్ట్ చేస్తలేరని పబ్లిక్ కోపానికి వస్తుండ్రు. మీదికెళ్ళి ఎవరైతే భూములు ఇస్తాండ్రో వాళ్ళ ఊర్ల పొంటి కొత్తగా హైవే రోడ్డు వేయాలి అని రైతులు డిమాండ్ చేస్తున్నారట. మరి ఇక ఏం చేస్తారో ఏమో కానీ లొల్లి అయితే గట్టిగానే అవుతుంది ఇప్పుడు.